తుపాకీ చూపించి భయభ్రాంతులకు గురి చేసిన అగంతకులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని రుద్రారం గ్రామస్తులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రుద్రారం గ్రామానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ లక్ష్మీ నరసయ్య ఇంట్లోకి గత రాత్రి ఇద్దరు అగంతకులు మంకీ క్యాప్లు ధరించి చొరబడ్డారని తెలిపారు. గన్ చూపిస్తూ సిరిసిల్ల నుండి వచ్చామని భయభ్రాంతులకు గురి చేయడంతో కుటుంబ సభ్యులు అరవడం జరిగిందన్నారు. స్థానికులు అక్కడికి చేరుకోవడంతో తేరుకున్న అగంతకులు అక్కడి నుండి ద్విచక్ర వాహనంపై పారిపోవడం జరిగిందని వెల్లడించారు. పిస్తోల్తో బెదిరింపులకు గురి చేసిన అగంతకులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు, గ్రామస్తులు కోరుతున్నారు. గ్రామానికి గన్తో వచ్చి బెదిరింపులకు గురి చేశారని తెలియడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఎంతటి వారినైనా పోలీసులు ఉపేక్షించకుండా పట్టుకొని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
నా పేరు లక్ష్మీ నరసయ్య, రుద్రారం గ్రామం. నేను ఆర్ఎంపీ డాక్టర్ను. నేను రాత్రి పగలు పేషెంట్ వస్తే ఆ నొప్పి, కడుపు నొప్పి కానీ కాలు నొప్పి అయినా దెబ్బ అయినా ట్రీట్మెంట్ చేసేటోడిని. రాత్రి 9 గంటలకు ఇద్దరు అగంతకులు వచ్చారు. ఇద్దరు వచ్చి ఒక ఆయనకు హెల్మెట్ ఉంది, ఒక ఆయనేమో మంకీ క్యాప్ పెట్టుకున్నాడు. వచ్చారు అని నేను ఇంట్లోకి పోయినా, మా భార్య ఎవరు వచ్చారంటే వచ్చారు. దవాఖానకి ఇట్లా రాగానే మన ఎవరు ఏంటిది అని అంటే వాళ్ళు టోపీ తీయలేదు, లేదు. వెంటనే ఏమంటాడు, నువ్వేం సర్పంచ్ అని అన్నాడు. నువ్వు సర్పంచ్ అని అంటే ఏ కాదు డాక్టర్ అంటే పిస్తోల్ తీయించాడు. వెంటనే పిస్తోల్ తీసి వెంటనే నువ్వు ఎవరున్నారు ఎవరు ఉన్నారని అన్నాడు. అని నన్ను మీ మీదకి వచ్చాడు. మీ మీదకి వచ్చి ఇటు రాగానే మా భార్య లొల్లి పెట్టింది. ఇది చేయగానే ఆయన రాదనేటోడు అరే ఎవరు ఎవరు అని ఆయన దొరకబట్టి ఇది చేయగానే ఊరికిండు, పిస్తోల్ తీసి ఎగబడ్డాడు. బాగా భయభ్రాంతం చేసింది సార్ మాకు. నేను ఎప్పుడైనా ఏ రాత్రి ఊరు కానీ ఎవరైనా వచ్చి వస్తారు, వస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తారు. బాగా భయం అవుతుంది సార్. తక్షణమే సిపి గారు కానీ ఎస్ఐ గారు సిఐ గారు చర్య తీసుకొని మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను.
జరిగిన సంఘటన మీద గ్రామంలో భయాందోళనకు గురవుతున్నారు. వెంటనే ఎస్ఐ గారి నుంచి సిపి వరకు తక్షణమే చర్యలు తీసుకొని అగంతకులను ఎంతటి వారైనా అరెస్ట్ చేసి తగిన చర్య తీసుకొని ఎటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.